హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఒక భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకున్నారు, ఇద్దరు గొడవ పెట్టుకున్నారు. భార్య భర్తల గురించి చెప్తున్నాను. వీడియో పూర్తి చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చెప్పేది వినండి ఫ్రెండ్స్. భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకున్న తర్వాత ఇద్దరు కొట్లాడుకొని ఇడాకుల వరకు పోయినారు. ఇద్దరు లాయర్లను పెట్టుకున్నారు, కోర్టుకు వేసినారు. కోర్టులో విచారణ జరుగుతుంది. విచారణ జరుగుతుంటే అప్పుడు ఆడ ఏం జరుగుతుందంటే, వీళ్ళకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే ఆడ పిల్లల్ని పంచుకోవాలి కదా. కోర్టులో రగడ జరిగినప్పుడు, ఆడ విచారణ జరిగినప్పుడు జడ్జి గారు ఏమని అంటే, మీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఎట్లా పంచుకుంటారు అని జడ్జి గారు అడిగినారు. అప్పుడు వీళ్ళిద్దరూ ఆలోచన చేసుకున్నారు, భార్య భర్తలు ఇద్దరు, ఎట్లా చేసేదబ్బా అని చెప్పి. అప్పుడు జడ్జి గారితో చెప్పినారు, ఆలోచన చేసుకుని, సారు మేము ఇంకో సంవత్సరం మళ్ళా కోర్టుకు వస్తాము, ఇంకొక అబ్బాయి పుట్టిన తర్వాత కోర్టుకు వస్తాము, ఈసారి అబ్బాయి పుట్టిన తర్వాత వస్తామని చెప్పి ఆ కోర్టులో వాయిదా వేసినారు. ఇద్దరు ఇంటికి వచ్చేసినారు. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళకు మళ్ళా ఒక సంవత్సరం జరిగించి ఇద్దరు కమల పిల్లలు పుట్టినారు. ఇద్దరు కమల పిల్లలు పుడితే అప్పుడు మళ్ళీ కోర్టుకు పోవాలి కదా, ఈసారి నాడే ఉంది కోర్టులోనే కేసు. ఏం చేసే దిక్కు తెలక మళ్ళీ వాళ్ళిద్దరు ఆలోచన చేసుకున్నారు. ఆలోచన చేసుకొని మనం కోర్టుకు పోతే మళ్ళీ ఈ ముగ్గురు ఐదు మంది అయినారు పిల్లలు, మళ్ళీ పంచుకుంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పినారు. కోర్టుకు పోకుండా వీళ్ళిద్దరూ కలిసిమెలిసి మనం ఇంక కొట్లాడుకోకూడదు, మనమే ఏదో ఒద్దిగ్గా ఉండి బతుకున్నామని ఇద్దరు అనుకొని నిలిచిపోయినారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉంటాయి సమస్యలు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే, చర్చించుకుంటే ఇద్దరు బాగా గెలుస్తారు. కొట్లాడుకుంటే ఎవరో ఒకరే గెలిచేది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు దేశంలో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే అర్థం చేసుకోండి. ఎవరే కానీ ముందు వెనుక ఆలోచన లేకుండా కోర్టు విడాకులని పోతే మనకు జరిగేది ఇదే. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.